నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
karimnagar జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో గల kothapalli municipality పరిధిలో డ్రైడే అయినప్పటికీ ఈరోజు మద్యం ఏరులై పారుతుంది. ఇది ఎక్సైజ్ శాఖ అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దంలా కనిపిస్తుంది. జాతీయ మానవ హక్కుల కమిటీ karimnagar జిల్లా అధికార ప్రతినిధి శ్రీనివాస్ ఇచ్చిన సమాచారం మేరకు NSTV ప్రతినిధులు కొత్తపల్లి శివాలయం ప్రాంతానికి వెళ్ళగా అక్కడ బెల్ట్ షాపుల్లో మద్యం యథేచ్ఛగా అమ్ముడు కనిపించింది. అలాగే కొత్తపల్లి మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళగా అక్కడ సిబ్బంది మద్యం తాగుతూ కనిపించారు. ఈ సందర్భంగా జాతీయ మానవ హక్కుల కమిటీ karimnagar జిల్లా అధికార ప్రతినిధి శ్రీనివాస్ NSTVతో మాట్లాడుతూ ఈరోజు karimnagar municipality పరిధిలోకి రావడం జరిగిందని, ఇక్కడ బెల్ట్ షాపుల్లో మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారని, మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో సిబ్బంది విచ్చలవిడిగా మందు తాగడం చూశామని, దీనికి సంబంధించిన వీడియోను NSTV ప్రతినిధులకు అందజేస్తున్నామని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఈ విషయంపై వెంటనే స్పందించి వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఇలా ఆదివారం అమ్మ మూడు మూడు వెళ్ళిపోయిందా? ఇగో
కొట్టు, తీసుకో, పంపు
అమ్మ ఎంత? మూడు మూడు లైట్లు బరాబరా అమ్మ పెట్టు.
ఒక్క నిమిషం ఆగు. జరుగు.
నాకు కాగలు పెట్టు, కాగలు పెట్టిన
ఇగో తీసుకో.
ఏమంటావు? ఐదు డెబ్బై
ఉమ్. వచ్చిందా? ఇలా వస్తుంది.
నూట ఎనభై వేల లైట్
నూట ఎనభై కాదు, నూట తొంభై.
నాలుగు నూట తొంభై.
అదే తీసుకో, ఇవే తీసుకో, ఏదన్నా తీసుకో. అవైనా అంతే, ఇవైనా అంతే.
అయ్యో
మరి అలా లేవు, స్టాక్ లేవు. అటు ఉండు పరి, ఇక్కడ ఉండకు, దగ్గర ఉండకు.
ఇగో నువ్వు నీ నీ అమౌంట్ చూసుకున్నాను.
ఇవి వస్తుంది, ఇలా వస్తుంది.
మూడు లైట్లు అంత అవును, మూడు లైట్
ఓకే.
అట్లా అంతే.
మూడు వందలు.
మీకోసం మేము
తీయలే తీయలే స్టార్ట్
అయితే
అప్పటి వరకు అప్పటి వరకు ఉంటా. అప్పటి వరకు నేను ఏడు ఉంటాను, నువ్వు ఏడు ఉంటావు. సాయంత్రం తారం ఎత్తా. దూరం దూరం ఉంటా నేను, ఇక్కడ ఉంటా.
మేము మేము ఏం చేస్తున్నా బాబు?
సరే ఇప్పుడు సరిపోతుందా?
ఏయ్,
పోతే వాళ్ళు వస్తే చూడు మాట్లాడండి.
ఎవరే పర్మిషన్ ఇచ్చింది? ఎవరు నీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మందావు అని నువ్వు గ్రామ సిబ్బంది కదా? ఏ బాబు, మందు బాటిల్లు మందు చేత గౌరవ కలెక్టర్ గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇదేంటి తక్షణమే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నీ పేరు బాబు, ఫోటోలు అన్ని
ఏంటి ఇవాళ ప్రోగ్రామ్ ఏంటి?
చైర్మన్ గారు చైర్మన్ గారు లాస్ట్ కదా అని చెప్పి అలా టైం అయిపోయింది కదా అని చెప్పి అది ఇస్తే దీన్ని తీసుకొని ఎత్తుకున్నాను. అంతే తప్ప ఇదేమి.
రాలే
విజువల్స్ వచ్చినాయా?
ఫోన్ చేయాలా మరి? ఎట్లా నేను చెప్పాలా వీళ్ళ కలెక్టర్ ఫోన్
అన్న వాళ్ళు స్వీపర్లే
అన్న ఎందుకన్నా వాళ్ళకి ఇలా పది రూపాయల జీతగాళ్ళం కాదే, మా మీద ఎందుకన్నా?
స్వీపర్లే గాలి గాలి వినా యాక్టింగ్ పెద్ద పెద్ద వాళ్ళని పట్టుర్రు.
అడక తినేటోళ్ళ మీద మీరు
లచ్చలు లచ్చలు దెంగి తినేటోళ్ళ మీద ఎవడు ఇవన్నీ చెయ్యడు.
స్వీపర్లు స్వీపర్లు
మేము పది రూపాయల జీతగాళ్ళ మా మీద ఇవన్నీ ఎందుకన్నా మీకు?
పట్టుకుంటారు, పట్టుకోర్రే దాన్ని ఏం చేస్తారు
పెద్దల్ని పట్టుకొని ఒక బెనిఫిట్ ఉంటుంది.
గట్టిగా దెంగి తినేటోడిని ఎవడు పట్టుకోడు కానీ పది రూపాయల జీతగాళ్ళ మీద మీకు ఇది అంత ఎందుకన్నా మీకు?
గీ మాది ఉడుకు బతుకుటోళ్ళం కాదు,
చూస్తే మరి మళ్ళీ పర్మనెంట్ ఉద్యోగాలు
అన్న
రోజు ఉడుచుకొని బతికేటోళ్ళం
కూడా అది లే
ఎందుకన్నా వీళ్ళకి ఫోన్ చేసి వద్దన్న,
కదా అన్న మేము.
అట్లా
బంద్ చేయన్న.
ఈ ఈ కరెక్ట్ కాదు కదా. ఇవాళ ఏంటిది?
లేవన్నా నువ్వు బయట తాగొచ్చినావు అన్న, మాగా తాగొచ్చినావు అన్న.
ఇవాళ ఇరవై ఆరు.
బయటనే ఆచిరు.
అది నీళ్ళు లేదా నీళ్ళు లేదా నీళ్ళు లేదా ఐదు లేదా ఏదో బయట తాగుతారు
అన్న చెప్తానికి అందరు చెప్తారు,
ప్లీజ్ అన్న, ప్లీజ్ అర్థం చేసుకోరి.
గ్రామ పంచాయతీ.
అందరు చేసేటోళ్ళే ఇవన్నీ.
ఇది ఏంటిది? మున్సిపాలిటీ.
అదే ఇగో ఏంటంటే ఇవాళనే వాళ్ళు దావతని.
మాకేమో లక్షల జీతగాళ్ళం కాదు,
వాళ్ళు.
అన్న చిన్న ఖుషి గుద్ద పైసలు తా బయట ఆసినాం మాట ముచ్చ బండ్లు గిరి పెట్టాను తాను.
పొద్దుగాల ఎత్తే నువ్వు ఊరికంతా సేవ చేస్తాం, మాకు పది రూపాయల జీతం వస్తుంది అంతే, అంతకు మించి మాకు వచ్చేది లేదు.
అట్లా అంతే.
దానికి మీరు ఎందుకన్నా ఇంత?
ఏది ఏది ఇష్యూ చేసుకోకురన్న ప్లీజ్ దయచేసి.
ఎందుకంటే కొంచెం నాకు అన్న
శ్రీనివాస్
నమస్తే, బాగున్నా? మనం ఫోన్లో మాట్లాడుకున్నాం అంతే కావచ్చా? తెలిసే ఏమైంది, ఏమైందా?
మన వాళ్ళు మందుపాటి చేస్తుర్రు. ఆల్రెడీ బెల్ట్ షాప్లో ఒకటి దొరికింది, దాని మీద వాయిస్ తీసుకుందాం మన ఆఫీస్లో వచ్చే వరకు ఈడ మందుపాటి నడుస్తుంది.
అవునే, అవునా?
ఇక మనోడు దాన్ని దీన్ని కలిపి
నీ తెలివిలో బుద్ధి సిగ్గులో ఇంత కూడా తెలివిలో అన్నాడు.
ఫోన్ చేసి ఫోన్ చేసాను, ఇంటికి వచ్చిన.
గట్టుంటుంది పద్ధతి, అది కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ కాదు కదా.
నా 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 టైం లేదు.
నీకేమన్నా
మేము కలెక్టర్ చెప్పి లెటర్ పెట్టుకోవాలి మళ్ళీ.
మన పని మనం చేసుకుందాం.
అది పెట్టుకో,
దా ఇదే ఓ పెద్ద మనిషి,
అది పెట్టు, అది పెట్టు.
మళ్ళీ నా నాదికే చూస్తానే, నేనేదో మిమ్మల్ని చూసి నేను వస్తానా
లేదు.
ఏ లే అదే చెప్తున్నా.
అన్నా?
అందరికీ నా పేరు నూనె శ్రీనివాస్, జాతీయ మానవ హక్కుల కమిటీ karimnagar జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు అందరికీ మన karimnagar గ్రామ ప్రజలకు, సుదూర ప్రాంతాలు ఉన్న మా karimnagar జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, karimnagar జిల్లాలో karimnagar జిల్లాకు ఆనుకొని ఉన్నటువంటి kothapalli municipality గ్రామ పంచాయతీలో ఈరోజు మేము రావడం జరిగింది. జనవరి ఇరవై ఆరు రోజున పట్టపగలు విచ్చలవిడిగా మందు అమ్మకోవడం మందు అమ్మకోవడం జరుగుతుంది. ఇలా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఓపెన్ చేసి అమ్ముతున్నారు. బెల్ట్ మొత్తం తక్షణమే ఈ మున్సిపల్ కార్పొరేషన్ల గ్రామ సేవక సిబ్బంది విచ్చలవిడిగా విచ్చలవిడిగా మందు మందు సేవిస్తున్నారు. అసలు ఏంటిది మన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు అనేది వెలువడిన తర్వాత మనం మందు తాగుకోవడానికి ఇచ్చినవా, గ్రామానికి సేవ చేయడానికి ఇచ్చినవా, అసలు ఏంటిదనేది అర్థమవుతలేదు. తక్షణమే గౌరవనీయులైన ప్రమీల కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు దీని మీద స్పందించి తక్షణమే గ్రామ సిబ్బందిని వైదొలిగించిన వైదొలిగించిన మేము కోరుకుంటున్నాం. మా పేరు నూనె శ్రీనివాస్, karimnagar జిల్లా ఎన్హెచ్ఆర్సీ అధికార ప్రతినిధి.